హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ డీఎస్సీ పరీక్షల కొరకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ నుండి గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో Magna Carta of Education in India అనగా, Magna Carta of Education India అని ఏ ఏ చట్టాన్ని పిలవడం జరిగింది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ వుడ్స్ డిస్పాచ్ చట్టం. నెక్స్ట్ రెండో ప్రశ్న, బ్రిటిష్ కాలంలో ఉన్నత విద్యను చూడండి. యాక్చువల్గా ఈ మ్యాగ్నా కార్టా అంటే ఇంగ్లాండ్లో మ్యాగ్నా కార్టా అనేది ఒక రాజ్యాంగానికి ఒక ప్రధాన చట్టం. అలా భారతదేశంలో ఎడ్యుకేషన్కు ఒక మ్యాగ్నా కార్టా చట్టంగా ఏ చట్టాన్ని పిలుస్తారంటే ఈ యొక్క వుడ్స్ డిస్పాచ్ చట్టాన్ని పిలుస్తారు. అది దాని అర్థం. నెక్స్ట్ రెండో ప్రశ్న, బ్రిటిష్ కాలంలో ఉన్నత విద్యను విస్తృతంగా అభివృద్ధి చేయడానికి తోడ్పడినది ఏది? బ్రిటిష్ కాలంలో ఉన్నత విద్యను విస్తృతంగా అభివృద్ధి చేయడానికి తోడ్పడినది ఏది అంటే answer Slater Commission, Sir Michael Slater Commission. గమనించండి. నెక్స్ట్ మూడో ప్రశ్న, వార్ధా స్కీమ్ అనగా మహాత్మా గాంధీ గారి అధ్యక్షతన సూచించబడిన విద్యా పథకాన్ని ఏమంటారంటే వార్ధా స్కీమ్ అంటారు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి. 1964-66 సంవత్సరంలో జరిగిన ఎడ్యుకేషన్ కమిషన్కు అధ్యక్షత వహించినది డాక్టర్ కొఠారి. ఆ సమయంలో నిర్వహిస్తున్న పదవి ఏది? అతను ఆ సమయంలో నిర్వహిస్తున్న పదవి ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ యూజీసీ కమిషన్ చైర్మన్ అనగా University Grants Commission chairman. Answer UGC Grants Commission chairman. Next ఐదో ప్రశ్న, పాఠశాలలో వసతులు మెరుగుపరచడానికి 1987వ సంవత్సరంలో ప్రవేశపెట్టబడిన పథకం ఏది? చూడండి, పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వసతులు మెరుగుపరచడానికి 1987వ సంవత్సరంలో ప్రవేశపెట్టిన పథకం ఏది అంటే ఆన్సర్ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్.
నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఎడ్యుకేషనల్ ట్రిబ్యునల్ను స్థాపించాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? ఎడ్యుకేషనల్ ట్రిబ్యునల్ను స్థాపించాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? ఆన్సర్ రామకృష్ణారావు కమిటీ. యాక్చువల్గా ట్రిబ్యునల్ అంటే ఏంటంటే ఏవైతే అత్యవసర సమస్యలు ఉంటాయో వాటిని పరిష్కరించడం కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన కోర్టులను ఏమంటారంటే ట్రిబ్యునల్స్ అంటారు. మరి ఎడ్యుకేషనల్ ట్రిబ్యునల్ను స్థాపించాలని చెప్పి సిఫార్సు చేసిన కమిటీ ఏదంటే రామకృష్ణారావు కమిటీ. నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని సాధికారతకు చెందని అంశం ఏది? ఉపాధ్యాయుని సాధికారతకు సహాయపడిన అదే చెందని అంశం ఏది? ఆన్సర్ చూడండి, ఉపాధ్యాయుని సాధికారతకు చెందని అంశం ఏదని చెప్పని అడిగారు. ఆన్సర్ ఉన్నతమైన నెలసరి జీతాలు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, కేవలం ప్రధాన ఉపాధ్యాయులు మాత్రమే ఈ రిజిస్టర్లో నమోదు చేసే అధికారం కలిగి ఉంటారు. కేవలం ప్రధాన ఉపాధ్యాయులు మాత్రమే ఈ రిజిస్టర్లో నమోదు చేసే అధికారం కలిగి ఉంటారు. ఆన్సర్ సర్వీస్ పుస్తకం, సర్వీస్ రిజిస్టర్. తొమ్మిదో ప్రశ్న, దేశమంతటా పర్యావరణంపై తప్పనిసరిగా అవగాహన పెంపొందించడానికి ఏర్పాటు చేయబడిన పర్యావరణ విద్యా కేంద్రము అను జాతీయ సంస్థ ఈ నగరం నందు కార్యకలాపాలను నిర్వహిస్తుంది. ఆన్సర్ డెహ్రాడూన్, ఉత్తరాఖండ్లో ఉంది ఇది. నెక్స్ట్ 10వ ప్రశ్న, సుస్థిరాభివృద్ధి కొరకు విద్యా దశకాన్ని ఐక్యరాజ్యసమితి ప్రకటించిన సంవత్సరాలు? ఆన్సర్ 2005 టు 2014. నెక్స్ట్ 11వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రజాస్వామ్యబద్ధమైన విద్యకు చెందనిది ఏది? ప్రజాస్వామ్యబద్ధమైన విద్యకు చెందనిది ఏదంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. నెక్స్ట్ 12వ ప్రశ్న, కౌమార విద్యా కార్యక్రమాన్ని Ministry of Human Resource Development ద్వారా National Council of Educational Research and Training ఈ సంస్థ ద్వారా అమలుపరుస్తుంది. ఏ సంస్థ ద్వారా అమలుపరుస్తుంది అని చెప్పి మనకు అడగటం జరిగింది. ఆన్సర్ చూడండి UNICEF, UNICEF. అనగా చిల్డ్రన్స్ ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఇదే కదా, అది యూనిసెఫ్. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఈ క్రింది వానిలో విలువల విద్య చెందని అంశం ఏది? మౌల్య విద్య లేదా విలువల విద్యకు చెందని అంశం ఏది?
Answer earning money. Next 14వ ప్రశ్న, బలహీన వర్గాల విద్యార్థుల కొరకు 1925 సంవత్సరంలో మధ్యాహ్న భోజన పథకం ఎక్కడ ప్రవేశపెట్టబడినది? ఆన్సర్ మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రవేశపెట్టడం జరిగినది. నెక్స్ట్ 16వ ప్రశ్న, SUCCESS విస్తృత రూపం ఏది? 15వ ప్రశ్న చూడండి, SU success విస్తృత రూపం ఏది? Answer scheme for universalization of access to and improvement of quality of education at secondary stage. Next 16వ ప్రశ్న చూడండి, ఈ క్రింది వారిలో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ నందు మార్చి 18, 1910లో ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్య కొరకు అవకాశం కల్పించవలసినదిగా కోరిన వారు ఎవరు? ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ నందు 18 మార్చి 1910లో ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్య కొరకు అవకాశం కల్పించవలసినదిగా కోరినది ఎవరు? ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఒకవేళ తల్లిదండ్రులు వారి పిల్లలను పాఠశాలకు పంపనట్లయితే? ఆన్సర్ తల్లిదండ్రులు ఎవరి చేత శిక్షింపబడరు, ఎందుకనగా చట్టంలో ఆ విధమైన అవకాశం లేదు. నెక్స్ట్ 18వ ప్రశ్న, తల్లి తన కుమార్తె ప్రవేశం కొరకు నవోదయ విద్యాలయానికి వెళ్ళినప్పుడు ఆ పాఠశాల ప్రిన్సిపల్ ఆ అమ్మాయికి ప్రవేశం ఇవ్వడానికి నిరాకరించారు. తత్ఫలితంగా ఆ తల్లి? ఆన్సర్ కోర్ట్ ఆఫ్ లాను సంప్రదించవచ్చు. నెక్స్ట్ 20వ ప్రశ్న చూడండి, ఈ క్రింది వల్ల NCF 2005 ప్రకారం సరికానిది ఏది? చూడండి, ఇంగ్లీష్ బోధనను మాధ్యమంగా వక్కాణించడం. చూడండి, ఇంగ్లీష్ బోధనను మాధ్యమంగా వక్కాణించడం అలా ఏం కాదు. చూడండి, సరికానిది అంటే ఇదే. మిగిలిన ఆప్షన్ చూడండి, నిరంతర సమగ్ర మూల్యాంకాన్ని తెలియజేయడం కరెక్టే, బహుభాషా విధానాన్ని తెలియజేయడం కరెక్టే, అభ్యసనంలో నిర్మాణాత్మక ఉపగమంను తెలియజేయడం కరెక్టే. కానీ ఏది అంటే ఇంగ్లీష్ బోధన మాధ్యమంగా వక్కాణించడం అనేది కాదు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఎవరైనా తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.